నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం చూసుకున్నట్టయితే మన పేరులో చూసుకున్నట్టయితే numerology ప్రకారం స్టార్టింగ్ ఈ లెటర్స్ ఉండకూడదు, ఈ లెటర్స్ ఉండడం ద్వారా మనకి లాస్ వస్తుంది బిజినెస్లో కానీ లేదంటే మన లైఫ్లో కానీ గ్రోత్ ఉండదు అనేసి చెప్తుంటారు.
అవును,
అసలు ఏ ఏ లెటర్స్ ఉండాలి, ఏ ఏ లెటర్స్ ఉండకూడదు అంటారు మన పేరులో?
ఫస్ట్ నేను ఉండకూడని చెప్తాను.
Okay sir.
అంటే వీళ్ళు ఏంటంటే సర్వీస్లో ఉంటారు ఎక్కువ, అంటే జనాల ఎక్కువ సర్వీస్లో ఉంటారు.
ఓకే.
డబ్బు సంపాదన అనేది ఏదో అంటే నో ప్రాఫిట్ నో లాస్ కింద జరుగుతుంది. కొంతమందికి లాస్లోనే ఉంటారు. ఎంత పెద్ద కంపెనీలు కానీ, కోట్లలో నడిచే కంపెనీలు కానీ వాళ్ళకు తగ్గ లోన్స్ ఉంటాయి. అంటే మనకు ఆల్మోస్ట్ మన తెలుగు నాడి ఒకటి ఉంది కదా, ఎంత చెట్టుకి అంత గాలి, పిండి కొద్ది రొట్టె, అట్లనో ఆ కంపెనీ పేర్లుతో ఎన్నో ఉంటాయి.
అవును అవును సార్.
వాళ్ళకి అప్పులు ఉండొచ్చు, లోన్స్ ఉండొచ్చు, ఇంకా ఏ విధంగా అయినా ఆస్తులు అవన్నీ ఉండొచ్చు. కానీ స్ట్రగుల్స్తో నడుస్తుంటాయి. అవి పేర్లు ఏంటి ఒకసారి చెప్తాను. అంటే లగ్జరీగా కూడా నడిపిస్తుంటారు వీళ్ళు. అంటే పైకి ఏమో లగ్జరీగా ఉంటుంది.
అవునా.
ఉదాహరణకు D letter,
Okay.
M letter, S, G, H, L, P, F, ఇంకా ఉన్నాయి. దీని వరకు చెప్తున్నాను.
Okay sir.
పీకి సంబంధించినట్టు చూడండి, చాలా క్వాలిటీగా ఉంటుంది అక్కడ.
ఓకే.
చాలా ఎక్కువ హై కాస్ట్ ఉందని చెప్పేసి ఎవరు వెళ్ళరు, ఎక్కువ శాతం వెళ్ళరు, ఎవరో కొంతమంది వెళ్తుంటారు. పీకి సంబంధించిన హోటల్స్ కావచ్చు, దానికి సంబంధించిన పర్సన్స్ కావచ్చు, చాలా క్వాలిటీ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
క్వాలిటీ ఫుడ్ ఉంటుంది, క్వాలిటీ హోటల్స్ అయితే ఒకవేళ ఏదన్నా సంబంధించి ఏదైనా సరే, ఒక ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఏదైనా సరే చాలా హై కాస్ట్లో ఉంటాయి. వీళ్ళ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. కానీ ఎక్కువ మంది రీచ్ కాలేరు వీళ్ళ దగ్గరికి, నష్టాలు.
ఓకే.
అందుకని
ఓకే.
ఎస్ కూడా కొన్ని బస్సు చూశాను నేను, బస్సులు చూశాను, హోటల్స్ చూశాను. ఉదాహరణకు స్వాగత్ గ్రాండ్ ఎంతో గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్ కావచ్చు. ఏం చేశారు, కెనరా గ్రాండ్ వాళ్ళకి వాళ్ళు సేల్ చేశారు, పేరు కూడా మార్చారు.
ఓకే.
ఐడియా ఉంది అందరికీ.
అవును.
చాలా కంపెనీలు జీకి సంబంధించినవి హెచ్, మా కంపెనీ కూడా ఉండేది హరిహర. ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా గ్రో అయింది. ఒక 2 years వరకు లక్షల్లో కోట్లలో చూశాను నేను.
ఓకే.
ఒక్కటేసారి ఆ 2 years తర్వాత పడిపోయాను.
ఓ.
హ్మ్.
జీరో చేశాను. ఇప్పుడు కేసీ రియల్ హోమ్ అని స్టార్ట్ చేశాను, చాలా బాగుంది ఇప్పుడు.
ఓకే.
అంటే కొన్ని ఈ పేర్లు ఏవైతున్నాయో, ఉదాహరణకు డీమార్ట్ నడుస్తుంది, చాలా అసలు ఎన్నో వేల మంది లక్షల మంది వెళ్తారు, అది వాళ్ళకి తెలుసు, చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి.
కానీ మరి మీరు ఎందుకు తప్పు చెప్తున్నారు అనుకోవచ్చు, అది వాళ్ళకి తెలుసు.
హ్మ్. ఓకే.
ఈ పేరున్న వాళ్ళకి కూడా చాలామందికి స్ట్రగుల్స్ ఉంటాయి, డబ్బు ఉంటుంది, స్ట్రగుల్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి.
హుహు. హ్మ్.
ఇవేంటంటే ఈ ఎం లెటర్ మార్గదర్శి చూశారు కదా, మార్గదర్శి లాస్ట్లో ఉందా లేదా అన్నది వాళ్ళకి తెలుసు, కానీ ఎప్పుడు స్ట్రగుల్స్లో ఉంటాయి, ఏదో రకమైన ఇబ్బందులు ఉంటాయి, ఏదో ఒక గవర్నమెంట్ రకంగానో ఏదో ఒక రకంగా కస్టమర్ పూర్వకంగానో ఎట్లో ఒకట్లా ఒక ఇబ్బందుల్లో నడుస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే. హుహు.
వాళ్ళకి లాస్లు అనేది వాళ్ళకి తెలుసు అది, కానీ ఆ రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఎమ్ముకు సంబంధించిన వాళ్ళు కూడా, పేర్లతో సంబంధించిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉంటారు.
హ్మ్.
జీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఎల్కి సంబంధించి కానీ, ఎల్తో ఎల్ఎన్టీ ఫైనాన్స్ వాళ్ళు మైక్రో ఫైనాన్స్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
మన దాదాపు దేశం మొత్తం స్టార్ట్ చేశారు. ఒక 7-8 ఇయర్స్ బాగా నడిచింది.
హ్మ్.
మళ్ళీ ఆ కంపెనీని ఒకసారి క్లోజ్ చేశారు. ఎందుకు? లాస్ అయిపోయింది.
హ్మ్.
అంటే చాలా వరకు వీళ్ళు అంతా సర్వీస్లో ఉంటారు, కానీ జనాల వల్ల కావచ్చు, అది ఏదన్నా కానీ లాస్ అవుతుంటారు ఎక్కువ శాతం.
హ్మ్. ఓకే.
అంటే 50-50 అనుకోండి, no profit no loss.
Okay.
హెల్దీగా ఉండాలి అనుకోండి, ఈ పేర్లతో ఉంటే వర్కౌట్ కాదు.
హ్మ్.
కొత్త బిజినెస్లు కానీ లేకపోతే వాళ్ళే ఉన్న పేరుని కరెక్షన్ చేసుకొని మళ్ళీ చేసి, చాలామంది కరెక్షన్ చేశాను, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి, వాళ్ళే కరెక్షన్ చేసుకొని మళ్ళీ చేసుకుంటామన్నా కూడా చేసుకుంటే మంచిది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
లాంగ్ రన్ ఉపయోగపడదు. అప్పటికప్పుడు లాభాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఈ పేర్లతో చూసుకోండి, లాభాలు బాగా వస్తుంటాయి, కానీ కరెక్ట్ కాదు, మంచి పేర్లు కాదు, ఎక్కువ కాలం ఉండదు, స్ట్రగుల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే. ఎక్కువ కాలం ఉండవు. హ్మ్. ఓకే.
ఆ స్ట్రగుల్స్తో ముందే ఎందుకు వెళ్ళడం, అదేదో హెల్దీగా మంచి పేరు పెట్టుకొని ఒక మంచి మొబైల్ నెంబర్ తీసుకొని దానికి సూపర్గా ఒక సక్సెస్ వేలో మనం వెళ్తే కనుక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే కొన్ని కంపెనీల్లో నేను చాలామందికి ఇందాక మనం ఒక చెప్పాను ఇదంతా మీకు క్లియర్ కట్గా, అది కూడా ఒకటి క్లియర్గా మనం చేసుకుంటే కనుక 100% అనే సక్సెస్ కావచ్చు.
హ్మ్. అవును. అవును. హుహు. ఓకే.
ఇంకొకటి మనం ఆరా వీడియో ఒకటి చేశాను నేను.
హ్మ్.
చేస్తే కొన్ని కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు పెట్టుకున్న పేర్లలో కూడా నెగిటివ్ ఉంటుంది కదా, అక్కడ ఆరా శక్తి క్రియేట్ చేసి ఈ పేరును కూడా మార్చి ముందుకు తీసుకెళ్తే చాలా సూపర్గా బాగుంటుంది.
ఓకే. ఓకే. హుహు. హ్మ్. ఓకే. ఓకే. మరి ఇప్పటివరకి ఏ ఏ వాటితో ఉండకూడదు అనేసి చెప్పారు లెటర్స్‌తోని. ఇప్పుడు ఏ ఏ లెటర్స్‌తోని స్టార్ట్ చేయొచ్చు అనేసనంటారు?
ఏదైతే బాగుంటుంది అంటే
హ్మ్.
బి కావచ్చు, కే, are,
ఓకే.
W, N, I, J ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
వీటన్నిటితో మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈ ప్లేసెస్ ఉన్నాయి కదా. ఇప్పుడు బి ఉదాహరణకి ఫస్ట్ ప్లేస్
ఓకే.
1 3 5 6 9 10 ప్లేసెస్లో ఒక మంచి లెటర్స్ వస్తే చాలా మంచి సక్సెస్ వేలోకి ఆ బిజినెస్ వెళ్తుంది.
ఓకే.
1 3 5 6 9 10 ప్లేసెస్. మరి ఈ 10 దాటి కూడా ఉంటాయి కదా సార్ మీరు అనొచ్చు.
అవును.
ఈ 10 తర్వాత ఏమొస్తుంది? 11 వస్తుంది కదా. అప్పుడు ఇక్కడ 2, ఈ 12 వస్తుంది, 3.
ఓకే. ఓకే.
ఏ లెటర్ ఉండాలి అనేది ఈ లెటర్స్ ద్వారానే అవుతుంది.
ఓకే.
ఎట్లా అవుతుంది అంటే ఇప్పుడు బి ఫస్ట్లో ఉంది, ఇదేంటంటే ఒక ఇంజిన్ లెటర్ అంటాం. ఇప్పుడు మనకు ట్రైన్ ఇంజన్ ఎంత పవర్ఫుల్గా ఉంటే ట్రైన్ అంత ఫాస్ట్గా వెళ్తుంది. అలాగే 1 నంబర్ ఏదైతే ఉందో 1లో ఫస్ట్ లెటర్ ఏదైతే ఉందో ఆ వ్యక్తి ఓనర్ ఎవరైతే ఉన్నాడో అతనికి ఏ లెటర్ సూట్ అవుతుంది ఈ లెటర్స్లో.
ఓకే.
అప్పుడు ఆ ఇంజిన్ లెటర్ ఏదైతే ఉందో అది ప్లాట్ఫామ్ లెటర్ కూడా అంటారు. ఆ లెటర్ క్రియేట్ చేసి పెడితే అప్పుడు వాళ్లకు చాలా సక్సెస్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మరి చాలా ఉన్నాయి సార్, రిలయన్స్ ఉంది, రామోజీ గ్రూప్ ఉంది, మళ్ళీ మన కిరణ్ టీవీ ఉంది.
అవును సార్.
ఇవన్నీ మరి సూట్ అయ్యాయా అంటే సూట్ అయ్యాయి కాబట్టి అంత బాగా సక్సెస్ వేలో నడుస్తున్నాయి.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి. చాలామంది గొప్ప గొప్ప ముఖ్యమంత్రులు కావచ్చు, ఎంతోమంది ఉన్నారు. కొంతమంది కనుసన్నల్లో కొంతమంది ముఖ్యమంత్రులు ఉంటారు, కొంతమంది ప్రధానమంత్రులు కూడా ఆ విధంగా ఉంటారు. అదేంటంటే డీటెయిల్గా అంటే చెప్పొచ్చు, ఖచ్చితంగా ఈ విధంగా చేయొచ్చు. కాబట్టి దీన్ని క్లియర్గా మనం సబ్జెక్ట్ వేలో క్లియర్గా నేను చేసిస్తాను.
ఓకే.
100%గా రిజల్ట్ అనేది గ్యారంటీ.
Okay sir.
ఎందుకంటే ఉదాహరణకు నేనే ఉన్నాను కాబట్టి మా కంపెనీ లాస్లో ఉన్నప్పుడు నేను ఈ numerology నేర్చుకొని నా పేరు మార్చుకొని నా మొబైల్ నెంబర్స్ ఇవన్నీ చేంజ్ చేసుకున్న తర్వాత చాలా మంచి రన్ వేలో నడుస్తుంది. ఒక 2-3 బిజినెస్లతో చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా. అందరూ అలాగే ఉండాలి అనుకుంటున్నాను. మీరు కూడా చేయించుకుంటే కనుక 100% సక్సెస్ అనేది గ్యారంటీ, 100% గ్యారంటీ ఇస్తాను నేను. ఒక numerology ద్వారా, ఆరా ద్వారా వాళ్ళని ఎటువంటి పొజిషన్లో ఉన్నా సరే, వాళ్ళు జీరోలో ఉన్నా సరే దినదిన అభివృద్ధి చెంది 100% వాళ్ళు సెట్ కావాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, 100%.
ఓకే. ఓకే.
సో చూసారు కదండి, ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? అసలు మన స్టార్టింగ్ లెటర్లో ఏ ఏ లెటర్స్ ఉండాలి, ఏ ఏ లెటర్స్ ఉండకూడదు, ఈ లెటర్స్ ఉండడం ద్వారా మనకి బిజినెస్లో కావచ్చు, ఇటు జాబ్లో కావచ్చు, ఎలాంటి గ్రోత్ ఉండదు, ఈ లెటర్స్ ఉండడం ద్వారా గ్రోత్ ఉంటుంది అనేసి కూడా సార్ చెప్తున్నారు. ఒకవేళ కరెక్ట్గా లేనట్టయితే కనుక దాన్ని సెట్ చేసి కూడా దాన్ని దాన్ని సెట్ చేసి కూడా దానికి ప్రాఫిట్స్ వచ్చేలాగా చేయొచ్చు, జాబ్లో గ్రోత్ వచ్చేలాగా చేయొచ్చు అనేసి చెప్తున్నారు. సో లేట్ చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.
Thank you.